ఫ్లైయాష్ వ్యవహారంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ 100 కోట్ల అవినీతికి పాల్పడినట్లు నిరూపితమైందని భారాస MLA Padi Kaushik Reddy ఆరోపించారు. తప్పు చేయకుంటే జూబ్లీహిల్స్లోని వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రమాణం చేయాలని నిన్న కౌశిక్ రెడ్డి మంత్రికి సవాల్ విసిరారు. ఇవాళ తెలంగాణ భవన్ నుంచి కార్యకర్తలతో కలిసి ఆలయానికి వచ్చిన కౌశిక్ రెడ్డి స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఇల్లీగల్ దందాను ప్రశ్నిస్తే తనకు లీగల్ నోటీసులు పంపారన్న కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ నేతల సవాల్ స్వీకరించి నిన్న తన స్వగ్రామంలో దేవుని సాక్షిగా ప్రమాణం చేసినట్లు వెల్లడించారు. ఓవర్లోడ్తో వెళ్తున్న ఫ్లైయాష్ లారీల వల్ల కేసీఆర్ హయాంలో అద్భుతంగా వేసిన రోడ్లన్నీ పాడవుతున్నాయని కౌశిక్ రెడ్డి ఆక్షేపించారు. రవాణా శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్కు బాధ్యత లేదా అంటూ ప్రశ్నించారు. బ్లాక్ బుక్లో మొదటగా మంత్రి పొన్నం ప్రభాకర్ పేరు రాశారు.
నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాసిన Ponnam Prabhakar fly ash scam అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న 100 కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, ఇవన్నీ పైసలు నిన్ను కక్కిస్తాం. యావత్ తెలంగాణ ప్రజలకి నా నిజాయితీని నిన్న నేను ప్రూవ్ చేసుకున్నా. మరి ఇవాళ నీ నిజాయితీ నువ్వు ప్రూవ్ చేసుకోవాలని అలా రమ్మని చెప్తే నువ్వు ఎందుకు రాలేదు? దీని అర్థం నువ్వు తీసుకున్నావని. ఆధారాలు ఉన్నాయా అని అడుగుతుండు. మళ్ళొక్కసారి మీకు ఇంతకుముందు కూడా చూసినా, మళ్ళీ చూపిస్తా. ఇది ఫ్లై యాష్ వాళ్ళ పర్మిట్ బిల్. ఫ్లై యాష్ అనేది ఆ యాష్ పాండ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా తీసుకుపోమని ఇచ్చిన ఇది. ఈ ఫ్లై యాష్లో తీసుకుపోయేటప్పుడు లారీస్ని ఈ క్వాంటిటీలో ఎంత క్వాంటిటీ అనేది రాస్తలేరు. ఆడ అవుట్ పాస్ సిగ్నేచర్ ఉంటుంది, వాళ్ళది కన్సర్న్ పర్సన్ సిగ్నేచర్ ఉంటుంది, స్టాంప్ ఉంటుంది. మీరు చూడొచ్చు.